హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 2025 మే నెలలో వచ్చే మంచి ముహూర్తాలు ఏంటి, ఆ ముహూర్తాల్లో మనం ఏ ఏ శుభకార్యాలు చేసుకోవచ్చు ఇప్పుడు చూద్దాం. విశ్వావసు నామ సంవత్సరం. ఈరోజు మేడేలో మే 1 మేడే కదండి, అందరికీ తెలుసు. అయితే ఈరోజు చవితి 4:21 వరకు కూడా ఉందండి. మృగశిర నక్షత్రం. అయితే మనం ఈ మృగశిర నక్షత్రంలో ఏం చేయొచ్చు ఇప్పుడు చూద్దాం. అన్నప్రాసన చేసుకోవచ్చండి, అక్షరాభ్యాసం చేయొచ్చు, ఉపనయనం చేసుకోవచ్చు, అలాగే దేవతా ప్రతిష్ట, శంకుస్థాపన, గృహప్రవేశం, వివాహాలు చేయొచ్చండి. అలాగే 2వ తేదీని పంచమి రోజు ఏం లేదండి. అలాగే 3వ తారీఖు షష్ఠి అండి. షష్ఠి పునర్వసు నక్షత్రంతో వచ్చింది, సాయంత్రం వరకు కూడా ఉందండి. ఈ నక్షత్రంలో అన్నప్రాసన, అక్షరాభ్యాసం, ఉపనయనం, శంకుస్థాపన అలా చేసుకోవచ్చు. నెక్స్ట్ 4వ తేదీ సప్తమి అండి. సప్తమి తిథిలో మనం అన్నప్రాసన చేయొచ్చు, అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, అలాగే ఉపనయనం, శంకుస్థాపనలు, గృహప్రవేశాలు, దేవతా ప్రతిష్ట జరుపుకోవచ్చండి మే 4వ తేదీన. 5వ తేదీన అష్టమి తిథి చాలా మంచిదండి. 5వ తేదీన గర్భధానం, వృశ్చిక నక్షత్రం, అలాగే ఆశ్లేష నక్షత్రం అండి. 6వ తేదీ నవమి. 6వ తేదీన ఏం లేదండి. అలాగే 7వ తేదీ బుధవారం ఏకాదశి. ఈరోజు మనం వివాహాలకి ముహూర్తాలు ఉన్నాయి, గృహప్రవేశాలకు ఉన్నాయి, గర్భధానంకి వృశ్చిక రాత్రి 7:19 వరకు కూడా ఉంది. అలాగే గురువారం 8వ తేదీ ఉత్తరా నక్షత్రం అండి. ఏకాదశి, అన్నప్రాసన, అక్షరాభ్యాసం, ఉపనయనం, శంకుస్థాపన, దేవతా ప్రతిష్ట జరుపుకోవచ్చు, వివాహం కూడా చేసుకోవచ్చు, కేశఖండన, అలాగే గృహప్రవేశం జరుపుకోవచ్చు. అలాగే శుక్రవారం ద్వాదశి, హస్త నక్షత్రం అండి. రాత్రి 12:12 వరకు కూడా ఉంది. అన్నప్రాసన చేసుకోవచ్చు, కేశఖండన చేయొచ్చు, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం, శంకుస్థాపన, దేవతా ప్రతిష్ట చేసుకోవచ్చు. అలాగే ఈరోజు వ్యాపారం ఏమైనా మొదలు పెట్టాలనుకుంటే చేయొచ్చండి. ఊయల్లో పిల్లల్ని, చిన్నపిల్లలు ఊయల్లో వేసుకోవాలంటే వేయొచ్చు. అలాగే పెళ్లి చూపులు కూడా జరుపుకోవచ్చు. అలాగే 10వ తేదీన త్రయోదశి, ఈరోజు శనివారం పడిందండి. 10వ తేదీ శని త్రయోదశి. ఎవరైనా సరే శనిదేవునికి అభిషేకం జరిపించుకోవాలంటే ఈరోజు చాలా మంచిదండి. అలాగే ఇంటికి కూడా మనం ఆయిల్ లాంటివి తీసుకొని రాకూడదు. నెక్స్ట్ 11వ తేదీ చతుర్దశి అండి. చతుర్దశి రోజు మనం అన్నప్రాసన జరుపుకోవచ్చు, అక్షరాభ్యాసం, అలాగే కేశఖండన, ఉపనయనం, వివాహం మంచి ముహూర్తాలండి. ఇవన్నీ కూడా దేవతా ప్రతిష్ఠ కూడా చేయొచ్చు, పెళ్లి చూపులు చేయొచ్చు, పిల్లల్ని ఉయ్యాల్లో వేసుకోవచ్చు. అలాగే 12వ తేదీ పౌర్ణమి అండి. బుద్ధ పౌర్ణమి అంటామండి. ఈ పౌర్ణమి 12వ తేదీ విశాఖ నక్షత్రం పూర్తిగా ఉంటుందండి. అలాగే 13వ తేదీన ఏం లేదు. 14ని విధియ అండి, 14వ విధియ అండి. అలాగే అనురాధ నక్షత్రం ఉదయం 10:18 వరకు కూడా ఉంది. అయితే ఈరోజు మనం అన్నప్రాసన జరుపుకోవచ్చు, అక్షరాభ్యాసం, ఉపనయనం, అలాగే వివాహం, కేశఖండన ఇవన్నీ కూడా జరుపుకోవచ్చు. 15వ తేదీ చూద్దాం. తదియా అండి, రాత్రి 1:44 వరకు జ్యేష్ఠ నక్షత్రం అండి. అయితే ఈరోజు మనం వివాహం అలాగే అన్నప్రాసన కూడా చేసుకోవచ్చు, అక్షరాభ్యాసం, ఉపనయనం ఇవి జరుపుకోవచ్చు. వివాహానికి కూడా మంచి ముహూర్తం ఉందండి. అలాగే 16వ తేదీ చవితి, ఈరోజు శుక్రవారం అండి. చవితి మూలా నక్షత్రం పడిందండి. 1:56 వరకు కూడా ఉంది మధ్యాహ్నం. అయితే ఈరోజు అన్నప్రాసన, అక్షరాభ్యాసం, ఉపనయనం, వివాహం ఇవి కూడా జరుపుకోవచ్చు. 17వ తేదీ శనివారం పంచమి అండి. అయితే ఈరోజు పూర్వాషాఢ నక్షత్రం వచ్చింది. ఈ నక్షత్రంలో మనం వివాహానికి మంచి ముహూర్తం అయితే ఉంటుంది. అలాగే 18వ తేదీ షష్ఠి. షష్ఠి రోజు శ్రవణం నక్షత్రం అండి. ఉత్తరాషాఢ వెళ్ళి శ్రవణం వస్తుంది. ఈ నక్షత్రంలో మనం వివాహానికి అయితే ఉంటుంది, అన్నప్రాసనకి అయితే ఉంటుంది, అక్షరాభ్యాసానికి అయితే ఉంటుందండి షష్ఠి రోజు. అలాగే 19వ తేదీ సప్తమి తిథి, సప్తమిలో ఏం లేదండి. 20వ తేదీ అష్టమి, అష్టమిలో కూడా ఏమీ లేదు. అలాగే నక్షత్రం 21వ తేదీ శతభిష నక్షత్రం అండి, 21. ఈరోజు మనం ఈ నవమి కదా, ఈరోజు మనం అన్నప్రాసన జరుపుకోవచ్చు, అలాగే అక్షరాభ్యాసం చేసుకోవచ్చు, ఉపనయనం చేసుకోవచ్చు, కేశఖండన చేయొచ్చు. వివాహానికి ఈ మూడింటికి కూడా ఉన్నాయి. వ్యాపారం ప్రారంభించాలన్నా చేయొచ్చు, ఉయ్యాల్లో వేసుకోవచ్చు పిల్లల్ని. నెక్స్ట్ 22వ తేదీ దశమి అండి, హనుమాన్ జయంతి. హనుమత్ జయంతి రోజు మనం వివాహానికైతే ముహూర్తం ఉంది. అలాగే 23వ తేదీ ఏకాదశి వచ్చింది. తెలుసు నెలలో 2 ఏకాదశులు వస్తాయండి కూడా ఎప్పుడు కూడా. ఈ ఏకాదశి రోజు ఈ 23వ తేదీ కూడా ఏకాదశి ఉంది. ఉత్తరాభాద్ర నక్షత్రం అండి. మధ్యాహ్నం 12:26 వరకు కూడా ఉంది. అయితే ఏకాదశి తర్వాత ద్వాదశి అండి, 24వ తేదీ సాయంత్రం 4:16 వరకు రేవతి నక్షత్రం అండి. ఈరోజు 24 రేవతి నక్షత్రం. అయితే మనకి కొన్ని కొన్ని ఉన్నాయండి, అన్నప్రాసన, ఉయ్యాల్లో వేసుకోవడం ఇలాంటి ముహూర్తాలు అయితే ఉన్నాయి. 25 త్రయోదశి. త్రయోదశి రోజు 25 ఏమి లేదండి. ఈరోజు 25 రోహిణి గారి ప్రారంభమవుతుంది. మాస శివరాత్రి కూడా ఆ రోజు అండి. 26ని చతుర్దశి, 27 అమావాస్య అండి. రోహిణి కార్తీ ప్రారంభమవుతుంది. అలాగే కర్తరి కూడా ప్రారంభమవుతుంది. 27 అమావాస్య. ఈరోజు 28 విధియ అండి. మృగశిర నక్షత్రం ఉంది. మృగశిర నక్షత్రం అన్నప్రాసన మీద అలాగే ఊయల్లో వేయడం, వ్యాపారం, పెళ్లి చూపులు కూడా చేసుకోవచ్చు. 29 గురువారం. ఈరోజు తదియా అండి, పునర్వసు నక్షత్రం.
ఇంట్లో అంటే పెళ్లి కూతుర్ని మనం ఇంటికి తీసుకొని రావచ్చు. అలాగే సాధారణ పనులు అయితే జరుపుకోవచ్చు. 30 చవితి రోజు ఉయ్యాల వేసుకోవడం, వ్యాపారం, పెళ్లి చూపులు, సాధారణ పనులు అయితే చేసుకోవచ్చు. 31 పంచమి. ఈరోజు పుష్యమి నక్షత్రం అండి. రాత్రి ఉంది, రాత్రి వరకు కూడా ఉంది. 1:22 వరకు కూడా అన్నప్రాసన చేయొచ్చు, అక్షరాభ్యాసం చేయొచ్చు, ఉపనయనం చేయొచ్చు, కేశఖండన, గృహప్రవేశం ఇవన్నీ కూడా చేసుకోవచ్చు. సాధారణ పనులన్నీ కూడా చేసుకోవచ్చండి. 27 అయితే అమావాస్య వచ్చింది. శని త్రయోదశి 10వ తేదీ శని త్రయోదశి. 16 12ని పౌర్ణమి కాబట్టి మనం 3 రోజులు లెక్క పెట్టుకుందాం. 1 2 3 నాలుగవ రోజున మనం సంకష్టహర చతుర్థి జరుపుకోవచ్చు. ముడుపు కట్టాల్సిన వాళ్ళు ముడుపులు కట్టుకోవచ్చండి ఈరోజు. అలాగే కొత్తగా ప్రారంభించిన వాళ్ళు అయితే ముడుపు కట్టుకొని స్వామివారికి పూజ చేసి ఉపవాసం ఉండి మనం చంద్రోదయం తర్వాత ఉపవాసం చెల్లించవచ్చు. అలాగే శని త్రయోదశి రోజు మనమైతే ఏమైనా దోషాలు ఉంటే శని దోషాలు గుడికి వెళ్ళి మనం తైలాభిషేకం అయితే జరిపించుకోవాలి. చాలా మంచిదండి. అలాగని ఇంటికి తైలాన్ని అయితే తీసుకొని కొనుక్కొని తీసుకొని రాకూడదు. ఆ రోజు మాత్రం నల్లని వస్తువులు ఏవి కూడా ఆ రోజు తీసుకొని రాకూడదు. అలాగే ఏకాదశి 8వ తేదీన ఉంది. 23ని కూడా ఏకాదశి ఉందండి. 2 ఏకాదశులు వస్తాయి కదా. అలాగే 2వ తేదీన అయితే శంకర జయంతి అంటండి. అలాగే ఈ షష్ఠి రోజు కూడా చాలా మంచిదండి. 3వ తేదీన షష్ఠి వచ్చింది, 18న కూడా షష్ఠి వచ్చింది. ఈ 2 షష్ఠులు కూడా మనం జరుపుకోవచ్చండి. సుబ్రహ్మణ్య స్వామికి ఉపవాసం చేసి మనం చప్పడి అంటే పప్పన్నం ఏదైనా తినేసి మనం ముడుపు కడితే మనం అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.